వస్తది నిన్నే.
హాయ్ శేఖరన్న, ఎలా ఉన్నారు? మెసేజ్ పెట్టినారా? అన్న, ఇది శాంతారాం హాస్పిటల్ దగ్గరనా, టౌన్లో, సొసైటీ కాలనీ. బాగున్నామన్నా, మీరంతా బాగున్నారా? ఏం మెసేజ్ లేదు, ఫోన్ లేదు, ఏమన్నా బిజీ అయిపోయినట్టున్నారు. మేము బాగున్నాం నువ్వు. మీరు ఎలా ఉన్నారు? హాయ్ వేణన్న, ఎక్కడున్నారు నువ్వు? ఓహో, పని ఒత్తిడి ఎక్కువగా ఉందన్న. కొద్ది రోజులు అట్లా, కొద్ది రోజులు ఇట్లా ఉంటుందిలేన్న, క్యారీ చేసుకొని పోవాలా. ఇంకేంటన్నా విశేషాలు?
ఎండలు ఎక్కువ ఏమైనా ఉన్నాయన్న శేఖరన్న? స్టార్ట్ అయితాంది నా, శివాలయం కాడ అమ్మవారి ఊరేగింపు స్టార్ట్ అయిందంట. మేము కొంతసేపు ఇట్లా టీకి వస్తే టీకి పోయి తాగేసి మళ్ళీ పోదాంలే అనేసి అట్లేనా? ఓ, ఎండలు ఎక్కువ ఉన్నాయా? జాగ్రత్త అన్న, వాటర్ పాడు మంచి చెడ్డ అన్ని బాగా తీసుకుంటాండన్న ఎక్కువ. ఎండలు విపరీతంగా ఉన్నప్పుడు మనం డిహైడ్రేటెడ్ కాకుండా చూసుకోవాలా. ఇంకేమన్నా విశేషాలు? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయను శేఖరన్న. ఏం రమేష్? ఏం సైలెంట్‌గా ఉండిపోతివి?
నేను సెల్లు తెచ్చిందా?
అయ్యో, ఇక్కడ చూడు.
సెల్లు తెచ్చిందా? సెల్లు వస్తుంది.
నాకన్నా స్మార్ట్‌గా.
ఇప్పుడే కటింగ్ షేవింగ్ చేసుకున్నట్టున్నా.
ఆ?
ఇప్పుడే కటింగ్ షేవింగ్ చేసుకున్నట్టున్నా.
సడన్ లైవ్‌లో వద్దునా? మాట్లాడదాం. ఆ? బయలుదేరుదామా?
వాన చలిగా ఉందా? చినుకులు రాలుతున్నాయి అట్లా.
ఆ?
బామర్ది, ఈడే ఉండు బామర్ది. రేపు రా.
బామర్ది ఈడనే ఉంటాడు చూడు బామర్ది.
బీగం వేసుకొని రా.
బామర్ది.
గేటుకి బీగం వేసుకొని రా.
హాయ్ చెప్పురా. ఆ?
లే, టీ తాకముందే రావాలా?
కాదు, వాడు చేపలు పట్టుకున్నాడు.
లే, టీ తాకముందు వచ్చినామంటే కన్నా కొంచెంసేపు కూర్చొని మళ్ళీ టీ తాగేసి పోయినామంటే బాగుంటుంది.
అట్లా మాట్లాడితే బాగుంటుంది. కామెడీ కామెడీ.
ఎక్కడి నుంచి చూస్తున్నారు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ ఎంతవరకు వెళ్తాయో చూద్దాం. స్టాండ్ స్టాండ్
ముందర వేస్తుంది.
వద్దులే,
ఒంటి చేతితో ఎత్తేస్తాను అబ్బా. అలాయ్యా
ఇట్లే ఆడికి వెళ్ళిపోదాం, ఆడికే మాయాబజార్లోకి వెళ్ళిపోదామా?
మాయబజార్
అమ్మవారు వచ్చింటారు.
అట్లా స్ట్రైట్ పోదామా?
స్ట్రైట్ వద్దు, ఇట్లే వెళ్తుందా, ట్రాఫిక్ ఉంటుంది ఎక్కువ. కూర్చోమా. ఇప్పుడు ఎవరు లేరు లైవ్లో.
సో కాకపోతుంది నాలుగు చక్రాలది, మూడు చక్రాలు టూ వీలర్ పోతా ఉంది.
6 గంటలకైతే కన్నా లైవ్ ఎక్కువ పోతుంది. Okay friends, bye.
Bye bye, మళ్ళీ కలుద్దాం.